రవీన్ పంపిణీ రవి పో, రవి పో, పో రవి, రవీన్ పంపిణీ పో, రవి పో, రవీన్ భాయ్, రవి రవి రవీన్ భాయ్, రవి రవి రవి.
ఎందుకు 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 పులి
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ అనే నెపంతో సిట్ నోటీసులు ఇవ్వటం, దాన్ని నిరసిస్తూ ఈరోజు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఖమ్మం జిల్లాలో కూడా అన్ని మండల కేంద్రాల్లో, పట్టణాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ప్రత్యేకించి ఖమ్మం నగరంలో, ఖమ్మం నగర పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారి సారథ్యంలో నిరసన కార్యక్రమం చేయడం అనేది జరిగింది. ఆ సందర్భంలో కేసీఆర్ గారి మీద జరుగుతున్న కుట్రలకు వ్యతిరేకంగా, దాని వెనకాల వ్యూహకర్తగా, ఆ కుట్రకు తెరలేపిన వ్యక్తిగా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి మా యొక్క నాయకులు, కార్యకర్తలు ప్రయత్నం చేయడం జరిగింది. పోలీసు వారు ఆ ఘటనని అడ్డుకోవటం కోసం బలప్రయోగం చేయటం అనేది జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో దిష్టిబొమ్మ దగ్ధం చేయటం అనేటిది నిరసన కార్యక్రమాల్లో ఒక భాగం. దానిలో భాగంగానే ఈరోజు మేము దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని పిలుపివ్వటం జరిగింది. ఈ జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో దిష్టిబొమ్మ దగ్ధం చేయటం జరిగింది. కానీ ఖమ్మం టౌన్ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్న కార్యకర్తల మీద బలప్రయోగం చేయటం జరిగింది. ఆ క్రమంలో జరిగిన పెనుగులాటలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కింద పడటం జరిగింది. వారిని మా కార్యకర్తలే, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే వారిని సేఫ్గా అక్కడి నుంచి తీసి పక్కకు తరలించడం జరిగింది. ఏ పోలీస్ సిబ్బంది రాలేదు వారి కోసం, ఎవరూ రాలేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కింద పడితే వారిని లేపి పక్కకు తీసుకెళ్లింది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. కానీ దాన్ని ఒక చాక్గా చూపుతూ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చేయి ఫ్రాక్చర్ అయిందని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు దాడి చేశారని ఒక అభూత కల్పన చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, ప్రత్యేకించి మా పార్టీ నగర అధ్యక్షులు పగడాల నాగరాజు గారు, మరి ఇంకా 5గురు పార్టీ కార్యకర్తల మీద ఈరోజు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి ఈరోజు దుర్మార్గానికి వడగట్టడం జరిగింది. నేను పోలీసు వారిని అడుగుతా ఉన్నా, అసలు తప్పేం చేశారు మా కార్యకర్తలు అనేది? ఎందుకంటే మీ సిఐ కాలు జారి స్లిప్ అయి కింద పడ్డాడు ఆ పెనుగులాటలో. మీరు ఆ ఎఫీజీని అంటే ఆ దిష్టి బొమ్మని లాక్కొని పోయే ప్రయత్నంలో మీ సిఐ కింద పడ్డాడు. కింద పడ్డ సిఐని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు లేపి ఆయన పక్కా తీసుకెళ్ళడం జరిగింది. అంటే లేపడం, పక్కా తీసుకెళ్ళడం అంటే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్యాయమా మీకు? మీరు కూడా ఇక్కడ ఆఫీసర్స్ గా అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీకి అడుగులకు మడుగులొత్తొద్దు అని నేను చెప్తా ఉన్నాను మీకు. ఎందుకంటే మీ అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అధికారులుగా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఏ నాయకులు కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎప్పుడు కూడా మీ విధుల్లో జోక్యం కల్పించుకోలేదు. కానీ ఇవాళ మీరు ఎవరి ప్రోత్సాహంతో, ఎవరి ప్రోద్బలంతో ఇవాళ మా నగరాధ్యక్షుడు నాగరాజు మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. నాగరాజు చేసిన ద్రోహం ఏంటి? ఎఫీజీ మీద ఆయన కూడా కింద పడిపోయాడు ఆ పెనుగులాటల్లో. నాగరాజు సంబంధం లేదు. కానీ నగరాధ్యక్షుడి మీద కేసు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, గత 2.5 సంవత్సరాలుగా ఈ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద అనేక మంది మీద అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడులు చేశారు. మా పార్టీ కార్యకర్తల యొక్క చేతులు కాళ్ళు ఎరగొట్టారు, తలలు పగలగొట్టారు. ఎంతమంది కాంగ్రెస్ నాయకుల మీద, కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారని నేను జిల్లా పోలీస్ అధికారులు అడుగుతా ఉన్నా. నేను ఉదాహరణగా 100 చెప్పగలుగుతా. ఎక్కడెక్కడ ఏ ఊర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీ పోలీస్ అధికారులు మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద దాడి చేశారో నేను మీ అందరికీ మీకు లిఖితపూర్వకంగా ఇస్తాను మీకు కావాలంటే. కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడి చేసినా, అది కాంగ్రెస్ పార్టీ దాడి చేసినా, మీ పోలీసులు దాడి చేసినా కేసులు ఉండవు. కానీ మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉంటే మీ అధికారి కింద పడితే, అది ఆయన తప్పిదం వల్ల కింద పడితే దాన్ని సాగ్గా చూపించి మా కార్యకర్తల మీద మీరు, మా నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా తప్పు. భవిష్యత్తులో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకే వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మీరు కూడా అధికారులుగా ఉండబోతున్నారు. మీరు చేసే ఈ తప్పులన్నింటికి కూడా మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే మీరు ఎక్కడ పోరు. ఏ అధికార పార్టీ నాయకుడు మీకు తలొగ్గి మీరు ఈరోజు కేసులు పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా బీఆర్ఎస్ నాయకులు వచ్చి మిమ్మల్ని, ఎందుకంటే ఈ పోలీస్ అధికారులందరూ కూడా ఆ రోజు సిఐలుగా ఉన్నారు, ఏసీపీలుగా ఉన్నారు, సిపిలుగా ఉన్నారు. ఎవరికన్నా మేము ప్రెజర్ చేశామా? ఏదో చిన్న సంఘటనని అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు దాన్ని ఒక పెద్ద అభూత కల్పన, వందల మంది పోలీసులు అరెస్ట్ చేసే విధానం కూడా మాజీ మంత్రి గారు అందరు కలిసి వస్తుంటే ఆ శ్రీశ్రీ సర్కిల్ దగ్గర బారికేడ్లు పెట్టి పదుల సంఖ్యలో సిఐలు, వందల సంఖ్యలో పోలీసులు, ఏదో ఒక టెర్రరిస్ట్ దొరికినట్టు. మేమేమన్నా టెర్రరిస్టులమా, గుండాలమా, రౌడీలమా? పోలీసుల మీద ఏమైనా దౌర్జన్యం చేశామా? ఈ 25 సంవత్సరాల్లో ఏ రోజన్నా పోలీసుల మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడన్నా పోలీసులతో అమర్యాదగా ప్రవర్తించారా? నేను పోలీసు వారిని అడుగుతా ఉన్నాను. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్న పోలీసు వారికి, మీరు కాంగ్రెస్ పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గి మీరు కేసులు పెడితే మీరు సాధించేదేమీ లేదు. భవిష్యత్తులో మీరే ఇబ్బంది పడతారు. మీరు అనవసరంగా రాజకీయ ప్రలోభాలకు లొంగి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం వల్ల ఇబ్బంది పడేది మీరే. కాబట్టి మీరు తక్షణమే ఈ కేసుల్ని ఉపసంహరించుకోవాలి. మాకేం మీరు కేసులు పెడితే మేము భయపడి పారిపోయే వాళ్ళం కాదు. ఇదే నాగరాజు మీద గతంలో కూడా కేసులు పెట్టారు, మా భాషపోయిన వీరన్న మీద కేసులు పెట్టారు, మా మండలాధ్యక్షులందరి మీద మీరు కేసులు పెట్టారు. ఏం చేస్తారు? ఒకటి పెడతారు, రెండు పెడతారు, 10 పెడతారు, 20 పెడతారు, ఏం చేయరు కదా. ఏం చేస్తారు మీరు? మేము అన్నిటికి సిద్ధంగానే ఉన్నాము. మేము ప్రజల పక్షాన ఉన్నాము. తెలంగాణ పార్టీ, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ. ఎవరికి మీకు ఉడతూపులకు భయపడేవారు ఎవరూ లేరు. దయచేసి శాంతియుతంగా, సామరస్యంగా ఈ జిల్లా ఉండేటట్టు చూసుకోండి. అనవసరంగా మా కార్యకర్తల్ని, నాయకులు రెచ్చగొట్టొద్దని పోలీసు వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మా మీద కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేస్తున్నా కానీ మేము కూడా మా శాంతియుత పద్ధతుల నిరసన తెలియజేశాం. భవిష్యత్తులో మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే డెఫినెట్ గా మా నుంచి కూడా రియాక్షన్ ఉంటుందని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.